తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, సుమన్ టీవీకి స్వాగతం. నేను మానస. శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ఉపాసకులు, కాలజ్ఞాన ప్రవచనకర్త, ప్రాచీన ప్రశ్నాశాస్త్ర సంఖ్యాశాస్త్ర నిపుణులు బ్రహ్మశ్రీ కృష్ణమాచార్య గురువు గారు సిద్ధంగా ఉన్నారు. వారితో మాట్లాడదాం. ఈ నెల జూన్ మాసంలో ద్వాదశ రాసుల వారి యొక్క రాశి ఫలాలు ఏ విధంగా ఉన్నాయి, వాళ్ళు ఏ పరిహారాలు పాటించాలి అనే విషయాలు తెలుసుకుందాం. గురుగారు నమస్కారం అండి.
జై వీరబ్రహ్మ జై. నమస్కారం తల్లి.
జూన్ మాసంలో సింహరాశి యొక్క రాశి ఫలితాల గురించి తెలుసుకుందాము. గురుగారు, సింహరాశి వాళ్ళకి ఈ జూన్ మాసం ఏ విధంగా అనుకూలించబోతోంది, ఏ పరిస్థితులు వాళ్ళకి అనుకూలంగా ఉండబోతున్నాయి?
శివాయ బ్రహ్మణే నమ. వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమ. జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. ఓం హ్రీం క్లీం శ్రీం శివాయ బ్రహ్మణే నమో నమ. వచ్చినటువంటి ఫలితం మూడు. ఇది దేవగురువు అయినటువంటి బృహస్పతికి సంబంధించినటువంటి ఫలితం. సింహరాశి జాతకులకి దేవగురు అయినటువంటి బృహస్పతి లాభస్థానంలో సంచారం జరుగుతున్నటువంటి సందర్భం. ఒకవైపు అష్టమ స్థానంలో శని భగవానుడి యొక్క స్థితిగతులు ఉన్నప్పటికీ కూడాను ప్రశ్నాశాస్త్రాన్ని అనుకూలించి వచ్చినటువంటి ఫలితాన్ని చూస్తే చాలా అనుకూలవంతమైన ఫలితాలు రాబోతున్నాయి. సానుకూలవంతమైనటువంటి స్థితిగతి ఉండబోతుంది. అదృష్టం పట్టబోతున్నట్టుగా మనం అర్థం చేసుకోవచ్చు. ఎంతో కాలంగా జీవితంతో పోరాడుతున్నాం, ప్రయత్నం చేస్తున్నాం, ఆర్థిక ఇబ్బందులు, ఆరోగ్యపరమైనటువంటి స్థితిగతులు, ఎన్నో రకాలైనటువంటి బాధలు పడుతున్నటువంటి మీకు ఒక్కసారిగా అనుకూలవంతమైనటువంటి ఫలితాలు వచ్చేటువంటి భాగ్యమాసంగా ఈ జూన్ మాసాన్ని మనం చెప్పచ్చు. స్థిర చరాస్తులు వృద్ధి అవుతాయి. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి ఊహించనటువంటి ఆకస్మికమైన ధనప్రాప్తి యోగం. ఎంతో కాలంగా రుణ సంబంధమైనటువంటి బాధల చేత ఇబ్బంది పడుతూ ఉన్నటువంటి మీకు రుణాలను తీర్చివేయగలుగుతారు. స్థిర చరాస్తులకు సంబంధించినటువంటి అమ్మకం కొనుగోలు ప్రక్రియలు మీకు అనుకూలవంతమై ఆకస్మికమైనటువంటి ధనప్రాప్తి కలిగేటువంటి అవకాశం ఉంది. కుటుంబానికి సంబంధించిన ధర్మపత్ని అవ్వచ్చు, మీ కుటుంబానికి సంబంధించినటువంటి పెద్దల సహాయ సహకారాల వల్ల వ్యాపారంలో, వృత్తిలో దూసుకు వెళ్ళేటువంటి అవకాశం ఉంది. ఉన్నటువంటి సమస్యలన్నింటినీ కూడా ఒక్కొక్కటిగా మీరందరూ కూడా కలిసి పరిష్కారం చేసుకోగలుగుతారు. సమాజంలో ఉన్నతమైనటువంటి వ్యక్తులు, ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తుల యొక్క పరిచయం మీ దైనందిన జీవితంలో గొప్ప మలుపుకి కారణమవుతుంది. దీని కారణంగా ఆ వ్యక్తులకు సంబంధించినటువంటి పరిచయం చేత ఆర్థికంగా లాభపడతారు. కొత్త ప్రయత్నాలు సఫలీకృతమవుతాయి. అనుకూలవంతమైనటువంటి స్థితిగతుల్లో జీవితం ఉండేటువంటి అవకాశం మాత్రం కనపడుతూ ఉంటుంది. అయితే విరామం, విశ్రాంతి లేకుండా పనిచేయటం, తీవ్రమైనటువంటి మానసికమైనటువంటి ఆందోళన కారణంగా ఈ రాశి జాతకుల జీవన గమనంలో ఆరోగ్య సంబంధమైనటువంటి విషయాల్లో కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. రక్తానికి సంబంధించినటువంటి కొన్ని రకాలైనటువంటి ఇన్ఫెక్షన్స్ అవ్వచ్చు, విష జ్వరాల బారిన పడటం మీ ఆరోగ్యాన్ని కుంగజేసేటువంటి అవకాశం ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా అనుకూలవంతమైనటువంటి స్థితిగతులు ఉన్నాయి. సానుకూలవంతమైనటువంటి ఫలితాలు వచ్చేటువంటి సందర్భాలు ఉన్నాయి. ఎంతో కాలంగా జీవితం స్తంభించిపోయింది అనుకున్నటువంటి మీకు అనుకూలవంతమవుతాయి. వారసత్వ సంబంధంగా రావలసినటువంటి స్థిరచరాస్తులు మీకు కలిసి వస్తాయి. సహోదర సహోదరి వర్గంతో కూడా అనుకూలవంతమైనటువంటి సంబంధ బాంధవ్యాలని మీరు కలిగి ఉంటారు. పాత మిత్రుల కలయిక, పాత బంధుమిత్ర వర్గానికి సంబంధించిన వ్యక్తుల యొక్క సూచన అదృష్టానికి కారణమవుతుంది. వాళ్ళ యొక్క సూచనతో మీరు చేసేటువంటి ఒక చిన్న ప్రయత్నం గొప్ప ధనాకర్షణకి, ధన ఆదాయానికి కారణమయ్యేటువంటి అవకాశం కనపడుతూ ఉంటుంది. దూర ప్రాంత ప్రయాణాలు చేస్తూ ఉన్న సందర్భంలో మాత్రం జాగ్రత్త. ప్రయాణ సంబంధమైనటువంటి విషయాల్లో సెంటిమెంట్ వస్తువుల్ని పోగొట్టుకోవడం, కొన్ని సందర్భాల్లో మతిమరుపు కారణంగా ముఖ్యమైనటువంటి పాస్వర్డ్స్, కీవర్డ్స్, సాంకేతిక పరమైనటువంటి కొన్నింటిని విస్మరించటం, మరచిపోవటం కొన్ని సాంకేతిక పరమైనటువంటి ఇబ్బందులకి కారణమయ్యేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ముఖ్యమైనటువంటి వస్తువుల్ని తీసుకెళ్తున్న సందర్భంలో జాగ్రత్తగా ఉండటం, సెంటిమెంట్ వస్తువుల్ని జాగ్రత్తగా చూసుకోవటం, ముఖ్యమైనటువంటి కీవర్డ్స్ని, పాస్వర్డ్స్ని జాగ్రత్తగా గుర్తుపెట్టుకునేటువంటి ప్రయత్నాన్ని తప్పకుండా చేయండి. ఈ రాశిలోని విద్యార్థిని విద్యార్థులకి అనుకూలవంతంగా ఉంది. ప్రథమ శ్రేణిలో ఉత్తీర్ణతను పొందేటువంటి అవకాశం ఉంది. రాజకీయపరమైనటువంటి రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళకి ముఖ్యమైనటువంటి వ్యక్తులతో పరిచయం ఏర్పడడం, పదవీ సంబంధమైనటువంటి అంశాలు కూడా బాగుండేటువంటి అవకాశం ఉంది. సానుకూలవంతమయ్యేటువంటి స్థితిగతులు ఉన్నాయి. వివాహం కానటువంటి వాళ్ళకి కళ్యాణ యోగం ఉంది. ఉద్యోగం రానటువంటి వాళ్ళకి ఉద్యోగ సంబంధమైనటువంటి ప్రయత్నాలు కూడా లాభించేటువంటి అవకాశం కనబడుతూ ఉంది.
గురుగారు, మరి సింహరాశి వాళ్ళు ఈ మాసంలో చక్కగా పరిస్థితులు అనుకూలించడం కోసం ఏ దైవాన్ని ఎక్కువగా ఆరాధిస్తూ ఉండాలి, ఇంకా ఎటువంటి స్తోత్రాల్ని పఠించాలంటారు?
లక్ష్మీ గణపతి దేవతా స్వరూపాన్ని విశేషంగా ఆరాధన చేయటం విశేషవంతమైనటువంటి అనుగ్రహానికి కారణమవుతుంది.
విశేషించి ఎన్నో రకాలైనటువంటి విఘ్నాలు, ప్రతిబంధకాల నుంచి బయటపడగలిగినటువంటి పరిస్థితులకి కారణమయ్యేటువంటి సందర్భం ఉంటుంది. ఎప్పుడైనా సరే లక్ష్మీ గణపతి దేవతా స్వరూపాన్ని ఆరాధన చేస్తున్నా మీ ఇంటి ప్రాంగణంలో వచ్చు, కార్యాలయ ప్రాంగణంలో వచ్చు, లక్ష్మీ గణపతి దేవతా స్వరూపాల యొక్క చిత్రపటాన్ని ఉంచి అనునిత్యం పూజిస్తే సానుకూలవంతమైనటువంటి పరిస్థితులు వస్తాయి. ఇబ్బందులు, సమస్యలు, ప్రతిబంధకాలు తొలగిపోయి భవిష్యత్ అంతా కూడా చక్కగా ఉంటుంది. సానుకూలవంతమైనటువంటి స్థితిగతుల్లో జీవితం ఉండేటువంటి అవకాశం కనపడుతూ ఉంటుంది.
జూన్ మాసంలో ప్రత్యేకించి ఇంకేమైనా పరిహారాలు పాటించాలంటారా సింహరాశి వాళ్ళు?
బుధవారం పూట కానీ శుక్రవారం పూట కానీ నియమనిష్టలతో కూడిన జీవన విధానంతో ఉంటూ పాల పొంగళ్లను నివేదన చేస్తూ అటు మహాలక్ష్మి అమ్మవారిని ప్రత్యేకించి గూడాన్నం అంటే బెల్లంతో తయారు చేసినటువంటి గూడాన్ని గూడన్నాన్ని విశేషించినటువంటి గణపతి స్వరూపానికి కూడా అందజేస్తూ ఉంటే సానుకూలవంతమైనటువంటి స్థితిగతులు వస్తాయి.
పరమాన్నం.
ఉన్నటువంటి ఇబ్బందులు, సమస్యలు, ప్రతిబంధకాలు తప్పకుండా తొలగిపోయేటువంటి అవకాశం మాత్రం కనపడుతూ ఉంటుంది.
సింహరాశి యొక్క రాశి ఫలాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు గురుగారు. నమస్కారం.
జై వీరబ్రహ్మ, జై గోవిందమాంబ జై.
ఇదండి జూన్ మాసానికి సంబంధించి సింహరాశి వాళ్ళ రాశి ఫలితాలు. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ. నమస్తే.